Hi అండి, welcome to our channel. ఈరోజు gutti vankaya curry ఎలా చేయాలో చూద్దాము. ఈ కర్రీ చేయడం చాలా ఈజీ అండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా చేస్తారు. చూడడానికి ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఈ కర్రీ పుల్కా, రోటీ, బగారా రైస్లోకి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంతో ఈజీ అండ్ టేస్టీ gutti vankaya curry ఎలా చేయాలో చూద్దాము. నేను ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఇలా తుడుమను కట్ చేసుకొని నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఏదైనా పుచ్చులు లాంటివి ఉంటాయి కదా, వాటిని చూసుకుంటూ నిదానంగా కట్ చేసుకోవాలి. అన్ని వంకాయలను ఇలానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీటెక్కాక ఒక రెండు స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడెక్కాక అన్నీ కట్ చేసుకున్న వంకాయలను వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా మగ్గాయి కదా వంకాయలు. ఇప్పుడు వీటన్నింటిని తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇలా ముందుగా వంకాయలను ఫ్రై చేయడం వల్ల కూర టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మసాలా కోసం మిక్సీ జారులో ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగాలు, కొద్దిగా జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, కొన్ని నువ్వులు, అలాగే పల్లీలు, ఎండు కొబ్బరి తురుము వేసుకున్నాను. మీ దగ్గర పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు. ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు టేస్టీ సరిపడా కారం, అలాగే ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కొత్తిమీర వేసి అంతా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు రెండు మీడియం సైజు టమాటాలను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా ఇలా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని ఈ నూనె వేడెక్కాక నూనెలోకి వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిసేలాగా కలుపుకొని ఇది నూనెలో మంచిగా ఫ్రై అవ్వాలండి గ్రేవీ అంతా. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీ. ఈ మసాలా పేస్ట్లో నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కరివేపాకు కూడా ఫ్రై అవ్వాలండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది కదా, ఈ మసాలా కూడా మంచిగా ఫ్రై అయిపోయినట్లే. ఇలా అంతా ఒకసారి కలిపి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వంకాయలు అందులోకి వేసుకోవాలి. వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ వంకాయలకు ఆ పేస్ట్ మంచిగా పట్టాలి.
ఇలా అంతా కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది కదా, అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపి మనకు గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకోవాలి. వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. గ్రేవీ అంతా చిక్కబడింది కదా, నూనె కూడా సపరేట్ అవుతుంది. కర్రీ రెడీ అయిపోయినట్లే. మూత పెట్టి జస్ట్ ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా టూ మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది కదా, చూడ్డానికి ఎంతో టెంప్టింగ్గా ఉంది కర్రీ. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కేవలం పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుంది టేస్టీ కర్రీ. ఇప్పుడు అంతా ఒకసారి నిదానంగా కలుపుకోవాలి, ఎందుకంటే వంకాయలంతా చితికిపోతాయి. ఇలా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని అంతా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ gutti vankaya curry ready అయిపోయింది. ఈ కర్రీ పుల్కా రోటీ బగారా రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. చేయడం కూడా ఈజీనే కదా. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.